ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలందరికీ ఒక చక్కటి సందేశాన్ని వినిపించబోతున్నారండి. ఈ సందేశంలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ కష్టానికి ఇదే ఆఖరి రోజు, రెండు నిమిషాలు విను తల్లి, నీకే అర్థమవుతుంది అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం నుంచి బయటపడబోతున్నావమ్మా. నువ్వు ఎదురు చూసే గెలుపుకు నువ్వు దగ్గరలో ఉన్నావు. అందులో నువ్వు తప్పక విజయం సాధిస్తావు. అర్థం కాలేదా బిడ్డా? పూర్తిగా విను తల్లి. నువ్వు నా బిడ్డవి అన్న విషయం గుర్తించుకో. నా దగ్గర ఉన్న నీకు ఎలాంటి భయం అవసరం లేదమ్మా. ఇప్పుడు నువ్వు జీవిస్తున్న జీవితం నీ బాబా ఇచ్చిందే కదా తల్లి. ఇందులో ఉన్న కష్టం, నష్టం, తీపి, మంచి అన్నీ నేను నీకు ఇచ్చినవే. ఈ విషయం నువ్వు అర్థం చేసుకుంటే నీ కళ్ళకి నేను కనిపిస్తాను. నిన్ను వెతుక్కుంటూ నీ విజయం నీ దగ్గరకు వస్తుంది. సిద్ధంగా ఉండు బిడ్డా. పట్టలేనంత సంతోషం నీ జీవితంలో రాబోతోందమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు ఆనందం రాబోతోంది. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నెరవేరబోతున్నాయి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరగబోతోంది బిడ్డా. నిన్ను చూసి హేళన చేసిన వారి ముందు నువ్వు తల ఎత్తుకునేలా చేస్తాను బిడ్డా. నువ్వు కోరుకున్న జీవితం సంతోషంగా జీవించబోతున్నావు. నీ కష్టం, దుఃఖం అన్నీ పారిపోతాయి. నేను కోరింది నాకు వస్తుందా, దానికి తగిన అర్హత నాకు ఉందా అని ఎందుకు అనుకుంటున్నావమ్మా? నీకు ఆ అర్హత ఉంది కాబట్టే నీ బాబాకు బిడ్డవయ్యావు తల్లి. ఏదీ కూడా నా అనుగ్రహం లేనిదే నువ్వు చేయలేవమ్మా. నీ ప్రార్థనలన్నీ నా దగ్గర పెట్టమని నేనే నిన్ను అడిగాను. నువ్వు కోరింది నేను నీకు ఇస్తాను కాబట్టే నీ ప్రార్థనలు నా దగ్గర పెట్టావు. నువ్వు అలా చేసేలా నేనే చేశాను తల్లి.
నీ జీవితంలోని అన్ని విషయాలు నా దగ్గర చెప్పుకుంటున్నావు కదా. ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడకు బిడ్డా. నీకు ఇవ్వాలి అని రాసి ఉంది కాబట్టే నువ్వు కోరింది నీకు దక్కబోతోంది. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులను గాయపరచవు. అలాంటి గొప్ప మనసు బిడ్డ నీది. నువ్వు నా బిడ్డవి కాబట్టి ఇతరులు బాధపడేలా, వారి మనసు నొచ్చుకునేలా మాట్లాడవు కదా. అలాంటి నిన్ను నేను గాయపరుస్తానా చెప్పు? నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఇప్పుడు నీ జీవితం ప్రశాంతంగా ఉంది అంటే నీ ముందు నేను నడుస్తున్నాను అని అర్థం. ఇప్పుడు నీకున్న సమస్యలు, పరిస్థితులన్నీ కూడా తప్పకుండా మారుతాయి బిడ్డ. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా. నువ్వు ప్రతినిత్యం బాబా బాబా అని నన్నే పిలుస్తూ ఉంటావు. ఆ విషయం నీకు గుర్తుందా? ఆ క్షణం నువ్వు పిలవగానే నేను నీ దగ్గరికి వచ్చేస్తాను బిడ్డ. నువ్వు చెప్పేవి అన్నీ నేను వింటూనే ఉన్నాను. నేను నీ నీడను తల్లి. కాబట్టి బిడ్డా, నీ సమస్య ఏంటి, నీకున్న కష్టం ఏంటి, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో అవన్నీ నాకు తెలుసు. ఇక నువ్వు ఏమాత్రం భయపడకు. నీకు దారి చూపడానికి నేనున్నాను కదమ్మా. నన్ను నమ్మిన వారి చెయ్యి ఎప్పుడూ నేను వదలను బిడ్డా. అలాంటిది నిన్ను వదులుతానా చెప్పు? నీ కష్టాలన్నింటికీ ఒక ముగింపు వచ్చేసింది. నీకు ఒక విషయం చెప్పనా తల్లి? నీ పోరాటం ముగిసిపోయింది. ఇక నీ గెలుపుని స్వీకరించు. నీ గెలుపుని స్వయంగా నీ భుజాలపై నువ్వే మోస్తావు. ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. నువ్వు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు సాయం చేస్తూ ఉండాలి. నువ్వు అలా ఇతరులకు సాయం చేయడం వలన నీ కర్మదోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి నీకు చేతనైనంత సహాయం చెయ్యి బిడ్డా. నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, విజయానికి నువ్వు చాలా దగ్గరలో ఉన్నావు. నువ్వు అనుకున్నది సాధించబోతున్నావు. నువ్వు వెళ్ళే దారిలో చిన్న చిన్న పనులు చేయమని నీకు కొన్ని సంకేతాలు పంపుతాను. వాటిని కొంచెం జాగ్రత్తగా విని పాటించు. అతి త్వరలోనే విజయం నీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను తల్లి. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు బాబా అని చెబుతావు. నమ్మకంతో ఉండు బిడ్డా. నువ్వు ఏ పని మొదలు పెట్టినా అందులో నీకు తప్పకుండా విజయం లభిస్తుంది. నా బాబా నన్ను గెలిపిస్తారు అని నమ్మకంతో ఉండు. నమ్మకమే కదా మనిషిని నడిపించేది.
అలాంటి నమ్మకాన్ని వదులుకోవద్దు. నీ బాబా ఎప్పుడూ నీతోనే, నీ వెంటే నడుస్తాడని గుర్తించుకో. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మనకు కొన్ని సమయాల్లో ఒక చిన్న సందేహం వస్తూ ఉంటుందండి. నేను బాబాగారి ముందు ఇన్ని కోరికలు పెడుతూ ఉన్నాను, ఇన్ని సమస్యలు చెబుతూ ఉన్నాను, మరి బాబాగారు నా కోరికలు వింటూ ఉన్నారా? నా కోరికలు నెరవేరుస్తారా? నా సమస్యలు తీరుస్తారా అనేటువంటి సందేహం అప్పుడప్పుడు కొంతమందికి వస్తూ ఉంటుంది. వాళ్ళందరికీ కూడా బాబాగారు ఈరోజు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్, నేను మీ నీడ లాంటి వాణ్ణి బిడ్డ. ఏదో ఒకరోజు మీ నీడ అయినా మిమ్మల్ని విడిచిపెడుతుందేమో, కానీ నీ బాబా మాత్రం నిన్ను ఎప్పటికీ వదలడు తల్లి అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి మనం ఆప్యాయంగా బాబా అని ఒక్కసారి పిలిచిన తరువాత అది ఎటువంటి కష్టమైనా సరే, ఎటువంటి సమస్య అయినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నా సరే ఆ తండ్రి మన చెయ్యి వదలడండి. మనకి మంచి భవిష్యత్తుని చూపించేంత వరకు కూడా బాబాగారు మన చెయ్యిని పట్టుకునే ఉంటారు. మీలో ఎవరికైనా సరే ఇలాంటి సందేహం మీ మనసులో ఏ మూలన ఉన్నా ఎక్కడికిక్కడే వదిలేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనందరం బాబాగారి బిడ్డలమండి. ఒక్కసారి మీరు బాబాగారి బిడ్డయ్యాక మీ జీవితంలో ఉన్న పోరాటంలో మీరు ఓడిపోయే ప్రశ్నే ఉండదండి. తప్పకుండా గెలిచి తీరుతారు. ప్రశాంతంగా ఉండండి ఫ్రెండ్స్, నమ్మకంతో ఉండండి. నా బాబాగారు నాకు అన్నీ చేస్తారు అని మనస్ఫూర్తిగా నమ్మండి. ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ప్రతి బాబా బిడ్డ వాళ్ళు కోరుకున్నది వాళ్ళు సాధించి తీరుతారు. ఆ విధంగా బాబాగారు తన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.